అందరికీ నమస్కారం అండి. Welcome back to home kitchen. నేను మీ పూజిత. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు పుల్ల పుల్లగా కమ్మనైన గోంగూర చికెన్ చేసి చూపించబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కప్పు ఉల్లిపాయ ముక్కలు, కప్పు గోంగూర పేస్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆవాలు, ఒక స్పూన్ ఉప్పు, ఆయిల్ సరిపడా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పొడి, కొంచెం మిరియాల పొడి, కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి గంటు పెట్టుకున్న 3, కొంచెం కొత్తిమీర, టమాటా పేస్ట్ కొంచెం, ఐదు టమాటాల పేస్ట్ అండి అది. Chicken half KG. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కళాయి వేడయ్యాక ఆయిల్ పోద్దాం. ఆయిల్ వేడైంది. ఆవాలు వేసి చిటపటమనే వరకు వేయించాలి. కొంచెం మంటను సిమ్ చేసుకుందాం. ఆవాలు చిటపటమంటున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి కొంచెం ఫ్రై చేద్దాం. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. అది కూడా కొంచెం సేపు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది. నేను చెప్పిన మసాలాలన్నీ ఇప్పుడు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తున్నాం. అది కూడా కాసేపు ఫ్రై చేద్దాం. కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమాటా కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. టమాటా కూడా ఫ్రై అయింది. ఒకసారి అంతా కలిపి మంటను సిమ్ చేసుకొని ఒకసారి కలుపుదాం అడుగంటకుండా. కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలపాలి. ఉప్పు కూడా వేసి ఒకసారి కలుపుదాం. మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు చికెన్ వేసుకొని బాగా కలుపుదాం.
చికెన్కి మసాలాలు పట్టుకునే వరకు ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయింది. మూత పెట్టి మగ్గనిద్దాం చికెన్ని. మరొకసారి మూత తీసి చెక్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాం. చికెన్ బాగా ఫ్రై అయింది. ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇప్పుడు కారం వేసుకుని బాగా కలపాలి. కారం అంతా కలిసే వరకు కలుపుదాం. కారం అంతా కలిసింది. మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దాం. బాగా మగ్గింది. ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు గోంగూర వాటర్ యాడ్ చేస్తున్నాం. వాటర్ యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలపాలి. అంతా కలిసిందండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పడుతుంది. ఒక్కసారి కలిపి ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికిద్దాం. ఒక 10 నిమిషాల వరకు టైం తీసుకుంటుంది ఉడకడానికి. 10 నిమిషాలు అయింది. మూత తీసి మరొక్కసారి చెక్ చేసుకొని అంతా కలుపుదాం. ఇప్పుడు గోంగూర పేస్ట్ యాడ్ చేసి ఒకసారి అంతా కలిసేంత వరకు కలపాలి. అది 5 కట్టల గోంగూర అండి. దాన్ని ఉడికించి ఫైన్ పేస్ట్ చేసుకున్నాం. దాన్ని ఆకులుగా కూడా కావాలంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో ఎవరు ఇష్టపడరు, సో నేను ఫైన్ పేస్ట్ చేసి వేసుకున్నాను. ఇంకొక 10 మినిట్స్ టైం పడుతుంది గోంగూరతో పాటు ముక్కలు ఉడకడానికి. మళ్ళీ కాసేపు మూత పెట్టి మగ్గించాలి. 10 మినిట్స్ అయింది. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుని అంతా కలపాలి.
పైకి బబుల్స్ వస్తున్నాయి, మ్యాక్సిమం ఉడికింది. ఇంకొక నిమిషం మూత పెట్టి అలా ఉంచుదాం. మూత తీసి అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు రెసిపీ కంప్లీట్ అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పోపు వేసుకుంటే సరిపోతుంది. గంటు పెట్టుకున్న పచ్చిమిర్చి మీకు ముందుగా చెప్పాను కదా, అది పోపు వేసుకుంటే బాగుంటుంది. గోంగూరలో వేపిన పచ్చిమిర్చి ఊరితే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చిని ఇష్టపడే వాళ్ళు బాగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం బాగా రోస్ట్గా ఫ్రై చేస్తే బాగుంటుంది. రోస్ట్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పోపుని తిరగమూత పెట్టుకుందాం. తిరగమూత పెట్టుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు అలా ఉంచుదాం. దాని తర్వాత గార్నిష్ బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాం. పై పైన కొత్తిమీరతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. Please like and share, subscribe. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.